Hyper Aadi పెద్దగా పరిచయం అక్కర్లేని పేరు. జబర్దస్త్ షోతో Hyper Aadi మంచి గుర్తింపు తెచ్చుకున్నాడు. షోలో తనదైన శైలిలో పంచులు వేస్తూ అతి తక్కువ కాలంలోనే ఫుల్ పాపులారిటీని సొంతం చేసుకున్నాడు. జబర్దస్త్ షోలో కంటెస్టెంట్గా వచ్చిన ఆది తర్వాత టీం లీడర్గా ఎదిగాడు. తన స్కిట్లను తానే రాసుకుంటూ అందరి దృష్టిని ఆకర్షించాడు. హైపర్నే తన ఇంటి పేరు మార్చుకున్న ఆది తనదైన పంచ్ డైలాగులతో రెచ్చిపోతుంటాడు. జబర్దస్త్తో పాటు ఢీ, శ్రీదేవి డ్రామా కంపెనీ వంటి ప్రముఖ షోల్లో ఆది సందడి చేస్తుంటాడు. అయితే ఇదే సమయంలో మనోడిపై తీవ్ర విమర్శలు కూడా వస్తుంటాయి. తన స్కిట్స్లో అమ్మాయిలను చులకనగా చూపించడం, వారిపై డబుల్ మీనింగ్ డైలాగులు వాడడం వంటివి చేస్తుంటాడు. దీంతో ఆది విమర్శలకు గట్టి పని కల్పిస్తుంటాడు. ఇదిలా ఉంటే Hyper Aadi మెగా అభిమాని అనే విషయం అందరికీ తెలిసిందే. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ కు వీరాభిమాని. అవకాశం చిక్కినప్పుడల్లా పవన్ పై తనకున్న అభిమానాన్ని చూపిస్తుంటాడు. సినిమాల పరంగానే కాకుండా రాజకీయంగా కూడా పవన్ కళ్యాణ్ కు Hyper Aadi మద్దతుగా నిలుస్తుంటాడు. ఇటీవల జరిగిన ఎన్నికల్లో జనసేన తరపున ఆయన విస్తృతంగా ప్రచారం నిర్వహించాడు. ఆ సమయంలో జబర్దస్త్ షో జడ్జి రోజాపై కూడా Hyper Aadi విమర్శలు చేయడం జరిగింది. ఎన్నికల్లో జనసేన గెలవడంతో పాటు మంత్రిగా పోటీ చేసిన రోజా సైతం ఓడిపోయారు. రోజాకు పొలిటికల్ గా జరిగిన డ్యామేజ్ కన్నా కూడా జబర్దస్త్ షోలో కామెడియన్స్ చేసిన డ్యామేజ్ ఎక్కువ అని ప్రచారం జరిగింది. ఎన్నికల ఫలితాల తర్వాత తొలిసారి రోజా గురించి Hyper Aadi మాట్లాడాడు. ఓ ఇంటర్వ్యూలో మాట్లాడిన ఆది రోజా గురించి ఆసక్తికర వ్యాఖ్యలు చేశాడు. ఎన్నికల ఫలితాల తర్వాత రోజాపై మీ అభిప్రాయం ఏంటని ఆదిని ప్రశ్నించగా ఆయన మాట్లాడుతూ, రోజాకు జగన్ అంటే ఇష్టం, నాకు పవన్ అంటే ఎక్కువ ఇష్టం. ఎవరిష్టాలు వారివి. ఆమంటే నాకెప్పుడు గౌరవమే ఉంటుంది. నాకు ఇంత పేరు రావడానికి ఆమె కూడా ఓ కారణమని ఆది చెప్పుకొచ్చాడు. రాజకీయాలకు అతీతంగా ఆమెపై నాకు గౌరవం ఉంటుందని తెలిపాడు. ప్రస్తుతం ఆది రోజాపై చేసిన కామెంట్స్ సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి.